అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం. మంత్రి లోకేష్ గారు కీలక ఆదేశాలు జారీ. ఉద్యోగులకు తగ్గించిన పనిభారం, ఆ ఉద్యోగులను రిలీవ్ చేయొద్దండి. Important update. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. యాప్లతో టీచర్లు సతమతం. బాత్రూమ్ ఫోటోల అప్డేట్లు అప్డేట్లో పరోక్ష భారం. పదుల సంఖ్యలో యాప్ల నిర్వహణ. మంత్రి లోకేష్ ఆదేశాలను అధికారులు బేఖాతారు. యాప్లలో డేటా నింపాలంటూ సిఎస్ఈ ఆదేశాలు. యాప్ల నిర్వహణపై మండిపడుతున్న ఉపాధ్యాయులు. తరగతి గదిలో పిల్లలకు అర్థమయ్యే విధంగా ప్రతికూల వాతావరణంలో పాఠ్యాంశాలను బోధించాల్సిన ఉపాధ్యాయులు బోధనేతర విధుల్లో తలమునకలవుతూ మానసిక ఒత్తిళ్లను అయితే ఎదుర్కొంటున్నారు. నిత్యం పదుల సంఖ్యలో యాప్లలో డేటా పంపడానికి తలలు పట్టుకుంటున్నారు. ఎప్పటికప్పుడు యాప్లలో డేటాను అప్డేట్ చేయాలి అంటూ సిఎస్సి నుంచి ఆదేశాలు వస్తుండడంతో ఉపాధ్యాయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే టీచర్లకు విద్యార్థుల నమోదు దగ్గర నుంచి పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం, పారిశుధ్యం వరకు కూడా ప్రతి కార్యక్రమానికి ఒక యాప్ను రూపొందించి ఇందులో ఎప్పటికప్పుడు డేటా నమోదు చేయాలని బాధ్యతలను అప్పగించింది. అధికారులు నిర్దేశించిన బోధనేతర విధులను నిర్వహించడంతోనే స సమయం సరిపోతూ ఉండడంతో విద్యార్థులతో గడిపే సమయం లేదంటూ దొరకడం లేదంటూ ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేశా చేసినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉపాధ్యాయ సంఘాలు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను కలిసి యాప్ల భారం నుంచి విముక్తి కల్పించాలని విజ్ఞప్తి చేశారు. వారి ప్రతిపాదనల మేరకు ఇటీవలే మంత్రి లోకేష్ గారు విద్యాశాఖ అధికారులతో జరిగిన సమీక్షా సమావేశంలో ఉపాధ్యాయులకు యాప్ల బాధ్యత నుంచి ఉప ఉపశమనం కల్పించాలని సూచించారు. కానీ అధికారులు మాత్రం ఇంకా ఆచరణలో పెట్టలేదని చెప్పేసి ఉపాధ్యాయులు వాపోతున్నారు. అలాగే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను రిలీవ్ చేయొద్దు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో భాగస్వాములైన గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని కార్యక్రమం పూర్తయ్యే వరకు రిలీవ్ చేయవద్దని గ్రామ వార్డు సచివాలయాలు వాలంటీర్ల శాఖ సంచాలకులు శివప్రసాద్ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వం సాధారణ బదిలీలపై నిషేధాన్ని ఈ నెల ఇరవై రెండు వరకు సడలించిందని, ఈ నేపథ్యంలో అన్ని శాఖలతో పాటు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు కూడా బదిలీలకు దరఖాస్తు చేసుకున్నారన్నారు. ప్రస్తుతం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరిగి స్టిక్కర్లు అంటించడం, కరపత్రాల పంపిణీతో పాటు ప్రభుత్వం చేసిన సంక్షేమాన్ని కూడా ప్రజలకు వివరించే పనిలో సచివాలయ సిబ్బంది ఉన్నారన్నారు. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమం పూర్తయ్యే వరకు కూడా వారికి రిలీవ్ ఆర్డర్స్ ఇవ్వద్దని ఆయా జిల్లా అయినా ఆయా జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు.